నా యాత్ర ఎలా ఉందన్నా?
Yatra 2 as a ఒక మూవీ రివ్యూవర్గా లేదంటే ఒక మూవీ సినిమా పిచ్చోళ్ళలాగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక సినిమా వైజ్ తీసుకుంటే సినిమాలో ఎమోషన్ ఉంది, ఎలివేషన్ ఉంది, స్టోరీ టెల్లింగ్ ఉంది, వాళ్ళు తీసుకున్న ప్రొడక్షన్ అంతా క్లియర్గా చాలా బాగా చూపించారు. మన డైరెక్టర్ గారు చాలా అంటే చాలా బాగా చూపించారు. బట్ యాజ్ ఏ ఒక ఆంధ్రప్రదేశ్లో పుట్టిన వ్యక్తిగా కావచ్చు, ఒక పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తిగా మాట్లాడుకుంటే ఈ సినిమా అనేది ఒక వ్యక్తికి భజన చేస్తుంది. ఎలాంటి భజన అంటే ఈ వ్యక్తికి అడ్డుగా ఎవరూ లేరు, ఎవరు వచ్చినా ఈ వ్యక్తి భయపడడు, ఎంతమంది కళ్ళ ముందున్న ఈ వ్యక్తి ఒక్కడే సింగిల్ హ్యాండెడ్గా ఎదుర్కొంటాడు, అంత నైపుణ్యం అన్ని స్కిల్స్ కలిగిన వ్యక్తి అని చూపించడం జరిగింది సినిమాలో. ఈ స్టోరీ ఎంత ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాదయాత్రలో జరిగిన సంఘటనలను చూపించడం జరిగింది. కొన్ని చోట్ల కాంగ్రెస్ని, చంద్రబాబు నాయుడు గారిని లిటిల్ బిట్ కొన్ని చోట్ల ఇబ్బందికరంగా అంటే చూసే వాళ్ళకి అది వైసీపీ కార్యకర్తలు ఎంజాయ్ చేయడానికి పెట్టారో లేకుంటే వాళ్ళ మనసులో ఉందో లేకుంటే రియల్గా జరిగిందో తెలియదు, బట్ ఆ సీన్లు పెట్టడం జరిగింది. అవి కొంచెం నాకు ఓవర్గా అనిపించాయి. ఇదేంటంటే ఎలక్షన్ ముందు, మన ఎలక్షన్ వస్తున్న ముందు సినిమా చూసి ఓటేయండి అనడానికి ఒక ఎగ్జాంపుల్గా ఈ సినిమా చేయడం జరిగింది. చాలామంది కార్యకర్తలు కావచ్చు భావోద్వేగాలకు గురయ్యి గొడవలు పడుతున్నారు, మా సినిమా తోపు తురుమని చెప్పుకుంటున్నారు. బట్ సినిమా వైజ్ చూసుకుంటే సినిమా సినిమానే. బట్ ఓటేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నేను చెప్పాలనుకుంటున్నాను, సినిమాను చూసో లేకుంటే మా తాతను చూసో వాళ్ళ ముత్తాతను చూసో వాళ్ళ తండ్రిని చూసో ఓటేయొద్దు. ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు వేయలేరు, ఏం చేశారు, ఎంతమంది వాళ్ళ వల్ల అన్నం తిన్నారు, 10 మందికి ఉపయోగపడ్డారా, 10 మంది నాశనం కోరారా, దానివల్ల మన రాష్ట్రం బాగుపడిందా, మన దేశానికి ఏదైనా ఉపయోగం జరిగిందా, ఇవి ఆలోచించండి. ముఖ్యంగా చెప్తున్న యూత్, మీకే సినిమాలకు వెళ్ళి నేను ఫ్యాను, నేను ఏసీ అని చెప్పుకోవడం కాదు బాస్. ఎందుకంటే నువ్వు ఫ్యాన్ అనుకొని చెప్పుకొని కాలర్ చొక్కా చిచ్చుకుంటే ఈ దేశానికి కాదు కదా, నీకు ఉపయోగం లేదు. 10 మంది నిన్ను చూసి ఎవడ్రాయుడు చిల్లరగాడు అనుకుంటాడు తప్ప ఎలాంటి బొట్టు ఉపయోగం జరగదు. ఎందుకంటే నువ్వు ఫ్యాన్ అని చెప్పుకున్నంత మాత్రం నీకు జాబ్ ఇవ్వడు ఎవడు, నీకు అన్నం కూడా పెట్టడు ఎవడు. కానీ నువ్వు వేసే ఓటు ఒక మంచి నాయకుడికి వేస్తే మాత్రం ఖచ్చితంగా నీ భవిష్యత్తు మారుద్ది. So please do vote. ఓటేయొద్దు అని చెప్పను, కులానికో మతానికో డబ్బుకో మందుకో కాదు, మన ఫ్యూచర్కి ఓటేయండి, మన తలరాతను మార్చుకోండి. Thank you.
ఎలా ఉందన్న యాత్ర?
Yatra 2 చూశాను. సో మళ్ళీ వీళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుందండి సినిమా.
సినిమాలో ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి గారు ఫస్ట్ యాత్రలో ఆయన పాదయాత్రతో ఎలా స్టార్ట్ చేశారు, పార్ట్ 2 వచ్చేసరికి లాస్ట్ అంటే ఒక 10 నిమిషాల తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి ఎంట్రన్స్లో ఆయన లుక్స్ కానీ ఆయన ఎలా ఉంటారో తెలుసుగా మీకు. ఆయన చూడగానే మనకి అభిమానం వచ్చేస్తుంది ఆయన చేసిన మంచి కార్యక్రమాలు కానీ. సో హెలికాప్టర్ సీన్ అంతా అయిపోయాక జగన్ గారు ఎంట్రీ, ఆయన ఎలాగ అక్రమ కేసులు పెట్టి జైలుకి పంపిస్తారు, తర్వాత ఆయన సీఎం ఎలా అవుతారు అనేది బయోపిక్ లాగా ఉన్నది ఉన్నట్టుగా చూపించారు. కానీ అందులో షర్మిల గారిని ఎందుకు చూపించలేదు, రోజా గారిని ఎందుకు చూపించలేదు అని ఇప్పటికీ అర్థం కాలేదు. సో లేకపోతే పెట్టి మళ్ళీ రీషూట్ జరిగిందా అనేది అర్థం కాలే. సో సినిమాలో ఉన్నది ఉన్నట్టుగా చూపించారండి. యాక్టర్స్ అయితే మాత్రం బీభత్సంగా, అంటే ఆ బాడీ లాంగ్వేజ్ అయితే బాగా పట్టాడు హీరో గారు. సో అందులో డైలాగ్ వర్షన్ అయితే మాత్రం బాగుంటుందండి. పిల్లిని అడవిలో వదిలేసిన పిల్లి అవుతుంది, సింహాన్ని బోన్లో పెట్టిన సింహంలాగా ఉంటుంది. ఆడి కడపోడరా, ఆడి కడప రెడ్డి, వాడికి వేడి గీడి ఏం తెలియదు. ఇలా కొన్ని కొన్ని డైలాగ్స్ ఇవన్నీ కూడా థియేటర్లో మామూలుగా లేదు. సో రాజశేఖర్ రెడ్డి గారు అయితే మాత్రం ఎన్ని తరాలైనా ఎన్ని యుగాలైనా సరే ప్రతి అభిమానులు కూడా గుర్తుపెట్టుకుని, పెద్దవాళ్ళు వచ్చారు థియేటర్కి, అయితే కన్నంట నీళ్లు పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన మరణ వార్త విని ఎంతమంది అయితే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఓదార్పు యాత్రకి జగన్ గారు వెళితే పెద్ద హైకమాండ్ నుంచి ప్రాబ్లం వస్తుంది అనమాట. వాడు అలా చేయకూడదు అది ఇది అని చెప్పి అన్నీ కూడా అక్రమ కేసులు పెట్టి ఎందుకు జైల్లో పెట్టించారనేది తెలియని వాళ్ళకి సినిమా పరంగా తెలుస్తుంది అంతే. ఓకే, ఇంకేంటంటే సినిమాని ఏమి కల్పిత పాత్రలు కానీ వేరే వేరే క్యారెక్టర్లు ఇంట్రడక్షన్ చేయడం కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ లేకపోతే వేరే వేరే ఎవరిని కూడా తక్కువ చేసి అసలు ఆ ఆలోచన కూడా రాకుండా డైరెక్టర్ గారు కేర్ తీసుకున్నారు. చెప్పాలంటే ఈ సినిమాని చూసి సినిమాలాగా అంటే రాజశేఖర రెడ్డి గారి కోసమే తప్పించి రాజకీయంగా ఏమీ లేదండి ఇందులోనూ, బ్యాడ్ గేమ్ చూపించలేదు చెప్పాలంటే. జగన్ గారిని హైలైట్ చేయడానికి ఏముందండి, సినిమా అభిమాని కాబట్టి సినిమా తీసుకున్నాడు, అది హైలైట్ అవ్వచ్చు, లేకపోతే ఓట్లు పెంచుకోవడానికి అనుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. సో వాళ్ళు ఏం అడగలేదు కదా, ఈ సినిమా చూసి ఓటు ఏంటని అడగలేదు, లేకపోతే ఫ్రీ టికెట్ పెట్టలేదు, ఏం చేయలేదు కదా. సో ఏంటంటే అభిమానిగా సినిమా చేశారు, యాత్ర తీశారు, yatra 2 తీశారు. ఓకే.